Yadagiri సన్మార్గ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం తొందరపాటు అనేటువంటి ఒక విషయం గురించి మహాభారతం ఆధారంగా కొంత విశ్లేషణ చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. తొందరపాటు అంటే ఉన్నట్టుండి మనస్సులో కానీ ఒక ఆవేగం వచ్చేసేసి చేయవలసిన పనిని ఎప్పుడో చేస్తే అది ఫలిస్తుంది, కానీ చాలా ముందుగా చేసేసి తొందరగా చేసేసి దాని దుష్ఫలితాన్ని అనుభవించటం. అంటే ఎప్పుడో చేయవలసిన పనిని జాగ్రత్తగా ఆలోచించి చేస్తే అది ఫలిస్తుంది, అలా చేయకుండా ముందుగానే చేసి కోరి కష్టాలని తెచ్చుకోవటం, అది తొందరపాటు. దీనికి సంబంధించి మనం మహాభారతంలో ఉదంకుడు అనేటువంటి వాటి కథని మనం స్వీకరించవచ్చు. ఉదంకుడు అనేటువంటి వాడు మనకి మహాభారతం ఆది పర్వంలో మనకి బాగా కనపడతాడు. గురువుగారి దగ్గర ఎన్ని సంవత్సరాలు చదువుకున్నాడో లెక్కలేదు. గురువుగారు సాధారణంగా శిష్యులకి ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత నాయన ఇక నీ చదువు అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళిరారా అంటారు. కానీ ఉదంకుడికి అలా చెప్పలేదుట. వాడు పాపం ఎంత పెద్దవాడైనా అలా చదువుకుంటూనే ఉన్నాడు. కొన్నాళ్ళు అయిన తర్వాత వాడు ఉదంకుడు సందేహం వచ్చింది. గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, నేను ఇక ఎంతకాలం నేను ఇక్కడ ఉండాలి? అదిగో అదే తొందరపాటు. గురువుగారు ఏదో కారణం చేత పాపం ఉంచి ఉంటాడు కదా అనేటువంటి ఉద్దేశంతో మనం ఉండకుండా, అంటే మనం కూడా చూడండి అధునాతన జీవితంలో కూడా పెద్దవాళ్ళు ఏదైనా చెప్పారు అంటే పెద్దల మాట చద్ది మూట, కానీ వెంటనే ఆపుకోలేక ఏంటండి ఇదని అడుగుతాం కదా. ఉదంకుడు అలాగే గురువుగారిని ఇంకెంతకాలం అండి నన్ను మీరు ఉంచేది అని అడిగితే గురువుగారు నవ్వుతూ, నాయనా నేను అందరి శిష్యుల్లోకి నీ సత్ప్రవర్తన నాకు బాగా నచ్చింది, అందుకే నీకు చక్కటి విద్యని వాళ్ళందరికంటే గొప్పగా నీకు నేను నేర్పాలనుకుంటున్నాను, అందుకే నిన్ను ఇంతకాలం నేను ఉంచాను అని చెప్తూ ఆ గురువుగారు ఇక ఇక వాళ్ళతోటి నీ చదువు అయిపోయింది నాయనా, నీ గురువుగారి యొక్క భార్య గురుపత్నికి కూడా నువ్వు నమస్కారం చేసి ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు, నీకు దే భవిష్యత్తులో మంచి మేలు జరుగుతుంది. ఆయన పేరు గౌతముడు. ఉదంకుడు గురువుగారు చెప్పాడు. గురుపత్ని దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే నాయన నీకు మంచి జరుగుతుంది, ఇక వెళ్ళిరా అని ఆవిడ కూడా మంచిగా భోజనం అది పెట్టి చెప్పింది. కానీ వీడు ఊరుకోలే. అమ్మ నేను ఇంతకాలం చదువుకున్నాను కదా, మీకు నేను ఏదైనా గురుదక్షిణ ఇవ్వాలనుకుంటున్నాను, మీకేం కావాలో చెప్పండి అంది. నాకేం అక్కర్లేదురా అని గురువుగారి భార్య అహల్య చెప్పింది.
మనవాడు వినిపించుకోవాలా, గురుదక్షిణ కావాల్సిందే అన్నాడు. తొందరపాటు అనమాట అండి. అంటే ప్రతి వ్యక్తిలో కొంతమందిలో పుట్టుకతోటి కొన్ని అలాంటి లక్షణాలు కొన్ని బయటపడుతూ ఉంటాయి. సరే నాయన, నాకు అదితి దగ్గర కుండలాలు ఉన్నాయి, చెవి కుండలాలు ఉన్నాయి, అవి చాలా మహిమాన్వితమైనటువంటివి, ఆ కుండలాల్ని నాకు తెచ్చిపెట్టు అని గురుదక్షిణ కింద కోరింది. వెంటనే బయలుదేరాడు. అమ్మ మీకు ఆ కుండలాలు తెస్తాను, ఇన్నాళ్ళు గురువుగారు నాకు చదువు చెప్పారు కదా, దాని యొక్క ఫలితాన్ని సంపూర్తిగా నేను ఆకలింపు చేసుకోవటానికి ఆ కుండలాలు గురుదక్షిణగా తీసుకొస్తాను అని బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ఒక ఒడ్డుకి చేరుకున్నాడు, నది ఒడ్డుకి. అక్కడ కృష్ణాజినం ఆ జింక చర్మానికి ఆ వాడికి ఉన్నటువంటి సామాన్లు అవన్నీ పెట్టేసేసాడు. నెమ్మదిగా కుండలాలు అడగటానికి వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఒక రాజుగారు కనిపించాడు. ఆ రాజుగారి దగ్గర వారి భార్య దగ్గర ఈ కుండలాలు ఉంటాయని తెలిసింది. వెళ్ళి బతిమలాడాడు. అంటే చాలా మహిమాన్వితమైన, అమ్మ మీరు ఎలాగైనా సరే మా గురువుగారి భార్య అడిగారు, మీరు ఆ కుండలాలు ఇవ్వాల్సిందే అని బతిమలాడితే ఆవిడ చెప్పింది, నాయన ఈ కుండలాలు కనుక నువ్వు మధ్యలో ఎవరైనా గనక అపహరించారు అనంటే నువ్వు ఇంతకాలం కష్టపడినటువంటి ఫలితం పోతుంది. ఏం పర్వాలేదమ్మా, నా దగ్గర ఎవరు అపహరిస్తారు? మళ్ళీ చూడండి తొందరపాటు. అలాగేనమ్మా అని అంటాం కాదమ్మా, వెంటనే వాళ్ళు ఏదైనా అంటే నా దగ్గర ఎవరు అపహరిస్తారమ్మా అనే ధైర్యంతో వచ్చాడు. ఆ కుండలాన్ని చాలా జాగ్రత్తగానే పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చిన తర్వాత ఏదో మామూలుగా సంధ్యావందనం లాంటివి బ్రాహ్మణ కార్యక్రమాలు ఉంటాయి కదా, సంధ్యా చేసుకోవటానికి కూర్చొని ఇలా పక్కన పెడితే ఎప్పటి నుంచో దానికి కాచు కూర్చున్నట్ట తక్షకుడు అనేటువంటి ఒక నాగరాజు. వాడేం చేశాడు, ఈయన పక్కన పెట్టినటువంటి ఆ కుండలాల్ని వాడు అపహరించుకొని వెళ్ళిపోయాడు. ఈయన పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పక్కన చూస్తే ఆ కుండలాలు లేవు. అంటే ఎంతో మహిమాన్వితమైనటువంటివి. అరే రే రే ఇంత కష్టపడి తీసుకొచ్చానే, నా గురువుగారి భార్య అడిగిందే, ఇప్పుడు ఎలాగంటే ఆ ఇంద్రుడు మారువేషంలో వచ్చి ఆ ఉదంకుడితోటి చెప్పాడు, ఇలా తక్షకుడు అనేటువంటి వాడు పాతాళలోకంలో ఉంటాడు, అంటే పాములన్నీ కూడా పాతాళలోకంలో ఉంటాయని మన సంప్రదాయం. తక్షకుడు ఒక పెద్ద నాగుపాము, అందువల్ల పాతాళలోకానికి గనక నువ్వు వెళ్తే ఆ తక్షకుడి దగ్గర నుంచి నువ్వు ఈ కుండలాలు తెచ్చుకోవచ్చు అని ఉదంకుడితో చెప్తాడు. అప్పుడు ఉదంకుడు అలాగే అని చెప్పి ఒక మామూలు కొయ్యది ఉంటుంది చూడండి, ఆ కొయ్య దాంతో తవ్వటం మొదలు పెడతాడండి భూమిని. భూమిని తవ్వితే కదా అడుగున పాతాళం వస్తుంది. తొందరపాటు ఆలోచన చెయ్యాలి కదా.
నేను ఇంత పాతాళాన్ని నేను తవ్వగలనా, అందులో నీ కొయ్యతోటి తవ్వగలనా అని ఆలోచన చేయకుండా అలా తవ్వుతుంటే ఆ ఇంద్రుడే మళ్ళీ పాపం ఇతని మీద జాలిపడి వచ్చి, నాయనా ఈ కొయ్యదాంతో నువ్వు ఎంతకాలం నువ్వు తవ్వగలవు అని చెప్పి తన వజ్రాయుధపు శక్తిని ఆ కొయ్య దాంట్లో ప్రవేశపెట్టాడు. అందువల్ల చాలా వేగంగా పాతాళానికి తవ్వాడు. తవ్విన తర్వాత అంత తొందరపాటు మనస్తత్వం కలిగినటువంటి ఉదంకుడు కూడా అక్కడ నాగదేవతల గురించి అద్భుతమైనటువంటి స్తోత్రం చేస్తాడు. అంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి ఏదైనా ఒక చెడ్డగుణం ఉందనుకోండి, అది మంచితనపు చేత అది కప్పబడుతుంది. కాళిదాస మహాకవి కుమార సంభవము అనేటువంటి మహాకావ్యంలో ఇదే విషయం చెప్తాడు. హిమాలయం ఉంది, అనంతరత్న ప్రభవస్య యస్య, ఎంతో రత్నాలు పుట్టినటువంటిది ఆ హిమాలయం. కానీ ఆ హిమం, ఆ మంచు ఉన్న చూడండి, అది దానికి లోపం కలగచేస్తుంది. కానీ ఆ లోపం బయటపట్టలేదు. ఎందుకనంటే ఏకోహి దోషో నిమజ్జతీందోహో కిరణేష్వి వాంకః. చంద్రుడు చాలా చల్లగా ఉంటాడు, కానీ చంద్రుడి లోపల మచ్చ ఉంది. చంద్రుణ్ణే చూస్తారు కానీ చంద్రుడి లోపలి మచ్చను ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం సుగుణాలు ఉంటే ఒక్క చెడ్డగుణం ఉంటే ఎవరు పట్టించుకోరు. ఆ రకంగానే ఇతనిలో ఆ చిన్నపాటిది ఆ తొందరపాటుతనం, మిగతావన్నీ కూడా సల్లక్షణాలే. వెళ్ళాడు అక్కడ, ఏం చేయాలని తోచట్ల, తక్షకుడు ఎక్కడున్నాడో తెలియలేదు, ఆ ఆ కుండలాలు ఎక్కడ ఎలాగ మళ్ళీ సంపాదించి గురువుగారికి ఇవ్వాలో తెలియటం లేదు. అందువల్ల వెంటనే స్తోత్రం ప్రారంభించాడు. ఎంత మంచి లక్షణమో చూడండి. అంటే ఒక వ్యక్తిని మనం ప్రసన్నం చేసుకోవాలంటే వాడి గురించి ఒక రెండు మంచి మాటలు చెప్పాలి. అలాగే నాగలోకంలో ఉన్నటువంటి వాళ్ళని ఉద్దేశించి ఒక మంచి మాటలు చెప్పాడు. బహువన పాద పబ్ధికుల సరస్ సరస్వతీ సహిత మహామహీభరము అజస్ర సహస్ర ఫణాలి దాల్చి దుస్సహతరమూర్తి శేషసాయికిన్ పాయక శయ్యయైన అయ్యహిపతి దుష్కృతాంతకుడనంతుడు మాకు ప్రసన్నుడయ్యడున్. నాగలోకంలో అంటే ఆ పాముల లోకంలోకెల్లా అధిపతి అనంతుడు, ఆదిశేషుడు. అంటే విష్ణుమూర్తినే తన మీద పడుకోబెట్టుకున్నటువంటి వాడు. అలాంటి వాడు నాకు ప్రసన్నుడు కావుగాక, నా మీద దయ చూపించుగాక. ఇలా తక్షకుడు అనేటువంటి వాడు నేనెంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి కుండలాల్ని అపహరించి తీసుకొచ్చాడు అని మృదు మధురమైనటువంటి మాటలతోటి ఇలాగా ఒక నాలుగైదు పద్యాలతోటి స్తోత్రం చేస్తే ఆ అనంతుడు చాలా ప్రసన్నుడయ్యాడు. అలాగే ఆ చిట్ట చివరికి ఆ తక్షకుడు తీసుకొచ్చి ఆ కుండలాలు తీసుకొచ్చి ఇతనికి అప్పచెప్పాడు. ఆ కుండలాలు తీసుకొని నెమ్మదిగా గురువుగారి పత్ని దగ్గరికి చేరుకొని చక్కగా ఆ గురువుగారి భార్యకి ఆ కుండలాల్ని సమర్పించి గురుదక్షిణ చెల్లించుకున్నాడు. తర్వాత బ్రహ్మచర్యాశ్రమం వీడిపోయి నెమ్మదిగా మరుభూమిలో శ్మశానంలో నివాసం మొదలుపెట్టేటండి. వాడు ఎంతటి గొప్పవాడో చూడండి. మామూలుగా ఎవరైనా ఒక మంచి ప్రదేశంలో ఉంటారు, కానీ వాడు ఉండటం అనేది ఒక మరుభూమిలో ఉండటం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడంతటి వాడు ఈ ఉదంకుడికి స్నేహితుడు. నెమ్మది నెమ్మదిగా ఉదంక మహర్షి అనేటువంటి పేరును కూడా ఈ ఉదంకుడు తెచ్చుకున్నాడు. ఒకసారి శ్రీకృష్ణుడే స్వయంగా ఈ ఉదంక మహర్షి యొక్క దర్శనం చేయటానికి వచ్చాడట. మహాభారతంలో వర్ణన చేస్తారు. సాధారణంగా శ్రీకృష్ణుడి దగ్గరికి ఎవరైనా వెళుతుంటారు, కానీ శ్రీకృష్ణుడే స్వయంగా ఈ మరుభూమిలో ఉన్నటువంటి ఈ శ్మశానంలో ఉంటున్నటువంటి ఉదంకుడి దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ ఉదంకుడు అప్పటికే భూత భవిష్యత్ వర్తమానాలు మూడు తెలుసుకోగలిగినటువంటి తపశ్శక్తిని సంపాదించాడు. సంపాదించినటువంటి వాడు. అందువల్ల వెంటనే శ్రీకృష్ణుడిని చూసి, శ్రీకృష్ణ ఏమిటయ్యా కులాసానా, ఏమిటి విశేషాలు, నీ అంతటి వాడు ఇక్కడికి రావటం చాలా ఆనందంగా ఉంది నాకు అని చెప్తే, శ్రీకృష్ణుడు కూడా ఈ ఉదంకుడి ఎడల చాలా అభిమానం ఉన్నవాడు కాబట్టి ఆయనంతట ఆయనే అన్నట్ట, పెద్ద ఆయన ఆయనంతట ఆయనే నీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను, ఏం కావాలో కోరుకో అంటే ఇక్కడ మాత్రం తొందరపాటు చూపించలా ఉదంక మహర్షి, నీ విశ్వరూపం చూపించవయ్యా. అలనాడు యుద్ధభూమిలో అర్జునుడికి విశ్వరూపం చూపించావట, నాకు కూడా ఆ విశ్వరూపాన్ని ప్రదర్శించని చెప్పి కోరాడు. విశ్వరూపం ప్రదర్శన చేసిన తర్వాత ఇంకా ఏం కావాలి నీకు అని అడిగాడు శ్రీకృష్ణ పరమాత్మ. అడిగితే, ఈ మరుభూమిలో నాకు మంచినీళ్లు దొరకటం లేదు, ఆ మంచినీరు లభించేటట్టు చేయి, అంతకంటే నేనేం కోరుకోను అని ఉదంక మహర్షి శ్రీకృష్ణ భగవానుడితో అన్నాడు. అలాగే అని చెప్తూ శ్రీకృష్ణుడు వెళుతూ, నేను నీకు మంచినీళ్లు పంపించే ఏర్పాటు చేస్తాను, నువ్వు తొందరపాటు గుణంతో మాత్రం వద్దని చెప్పకు, ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకో అని అన్నాడు. అలాగే స్వామి, నేను ఎవరిని ఏం వద్దనలే అని అన్నాడు. శ్రీకృష్ణుడు దోవ తన దోవం తాను వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి ఒక దిగంబరుడు వచ్చాడు. నల్లగా ఉన్నాడు. వాడికి ఒళ్ళంతా నీళ్లు వెదజల్లుతున్నాయి, అంటే బయటికి అలాగా శరీరం మీద నుంచి నీళ్లు కిందకి కారిపోతున్నాయి, మన పైపుల్లోంచి వచ్చినట్లుగా ఒళ్ళు శరీరం నుంచి అక్కడక్కడక్కడ అలా నీళ్లు అలా బయటకు వచ్చేసేస్తున్నాయి. అయ్యా నువ్వు చాలా దాహంతో ఉన్నావని నేను విన్నాను, ఇదిగో ఈ నీళ్లు వస్తున్నాయి కదా తాగు అన్నాడు. ఆ దిగంబర వేషంలో ఆ నల్లగా ఉన్నటువంటి వాడు. ఉదంకుడు, ఏమిటిది మంచినీళ్ళు తాగాలని నేను అనుకుంటుంటే ఇలాగ ఉన్నవాడు, వీడి దగ్గర నుంచి నేను మంచినీళ్ళు తాగుతాను, ఏ వెళ్ళు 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 వెళ్ళు, తొందరపాటు, వెళ్ళు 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 అని అన్నాడు. అంతకుముందే శ్రీకృష్ణుడు పాపం హెచ్చరించాడు, నువ్వు తొందరపాటు గుణం కొంచెం నువ్వు మానుకోవాలి అని చెప్పి. అయినా వెళ్ళు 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 అన్నాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిసేపటి తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ వచ్చాడు. ఏమిటయ్యా నువ్వు మంచినీళ్ళు పంపిస్తానన్నావు, వాడెవడో వచ్చాడు, ఒళ్ళంతా నల్లగా ఉంది, ఆ శరీరం అంతా నీళ్ళు ఇలా విరజిమ్ముతున్నాడు, వాడి దగ్గర నుంచి నేను ఎలా దాహం తీర్చుకుంటాను అని చెప్పి అడిగితే, ఒరే ఒరే ఆ వచ్చిన వాడు ఎవరనుకున్నావు, ఇంద్రుడురా, నీకు అమృతం ఇచ్చి నీకు మోక్షం కలగజేయాలని చెప్పి నేను పంపించాను, సరే, నువ్వేమో తొందరపాటు గుణంతో ఆ అమృతం తాగేటువంటి అదృష్టాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. అది తొందరపాటు. చూడండి, శ్రీకృష్ణుడంతటి వాడు చెప్పిన తర్వాత దాన్ని కాదనకుండా తీసుకున్నట్టయితే అమృతత్వం ఉదంక మహర్షికి వచ్చేది. కాబట్టి తొందరపాటు గుణం ఆనాడు ఉండి ఉదంకుడు లాంటి వాడు కొన్ని సువర్ణ అవకాశాలు పోగొట్టుకున్నాడు. మనం కూడా అధునాతన జీవితంలో తొందరపాటు గుణం వదులుకొని చక్కగా కలివిడిగా పెద్దలు చెప్పిన మాట వింటూ మన జీవితాన్ని సుఖమయం చేసుకుందుముగాక. నమస్కారం.